శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటామో అందరికీ తెలుసు. కానీ శ్రీరాముడు అవతారము ఎలా చాలించారో అన్నది చాలామందికి తెలియకపోవచ్చు. లక్ష్మణుడు ఎలా చనిపోయాడు, హనుమంతుని మభ్యపెట్టి శ్రీరాముడు ఈ లోకాన్ని ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయారో తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్కరూ రామభక్తుడు, హనుమాన్ భక్తుడు వినాలి. మిస్ కాకుండా వీడియో మొత్తం వినండి. రాముడు రావణుని చంపివేశాడు. ఇక త్రేతాయుగము ముగిసే సమయము వచ్చింది. రాముడి అవతారము చాలించాల్సిన సమయం రావడంతో శివుడు, బ్రహ్మదేవుడు ఇద్దరు యమధర్మరాజుని నీవు రాముడి దగ్గరికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది అని చెబుతారు. కానీ యమధర్మరాజు ఎంత ప్రయత్నించినా రాముడి దగ్గరికి వెళ్ళలేకపోతారు. రాముడి దగ్గరికి కాదు కదా, కనీసము రాజ్యం దగ్గరికి కూడా రాలేడు. ఎందుకంటే సాక్షాత్తు ఆ మహాదేవుడి రూపమైన హనుమంతుడు ఎల్లప్పుడూ రాముడి ప్రక్కనే రక్షణగా ఎవ్వరిని దగ్గరికి రా కూడా రానివ్వకుండా కాపలాగా కాస్తున్నారు. ఒకరోజు రాముడికి శివుడు కలలోకి వచ్చి, నీ అవతారము సాలించే సమయము వచ్చింది రామా, యముడు నీ రాజ్యము బయట ఎదురు చూస్తున్నాడు, కానీ ప్రాణానికి హనుమాను అడ్డుగా ఉన్నారు అని అంటాడు. అప్పుడు శ్రీరాముడికి అంతా అర్థమయ్యి మరుసటి రోజు రాముడు సీత ఇచ్చిన తన ఉంగరాన్ని తీసుకుని ఒక రంధ్రంలోకి వేసి హనుమాన్ని పిలుస్తాడు. హనుమా, సీత ఇచ్చిన ఉంగరము పొరపాటున ఈ రంధ్రంలో పడిపోయింది. దయచేసి నువ్వు వెళ్ళి నా ఉంగరాన్ని కనిపెట్టి తీసుకుని రాగలవా అని అడగగా, ప్రభు అంతేనా, దీనికి మీరు నన్ను ఇంతగా అడగాల? మీరు ఆజ్ఞాపిస్తే చాలు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను అలా వెళ్ళి ఇలా తీసుకొని వస్తాను ప్రభు అని అనగా హనుమాను తన శరీరాన్ని ఒక చీమ అంత చిన్నగా మార్చుకొని ఆ రంధ్రంలోకి దూరుతాడు. అలా వెళుతూ వెళుతూ ఆ రంధ్రము పాతాళ లోకానికి దారితీస్తుంది. అక్కడ నాగలోకానికి రాజు అయిన నాగరాజు ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నాగరాజా, నా రాముడి ఉంగరము ఒక రంధ్రంలో ఈ పాతాళ లోకానికి వచ్చింది. ఆ ఉంగరము ఎక్కడ ఉందో మీకు ఏమైనా తెలుసా అని అడుగుతాడు. ఓహో, రాముడి ఉంగరమా, నాకు తెలుసు, ఇక్కడ ఉంది, నాతో రండి అని హనుమ అని వెంట తీసుకుని నాగరాజు ఒక గృహ గుహలోకి తీసుకుని వెళ్తాడు. ఆ గుహలోని ఆ ఉంగరాలు ఉన్నాయి. అనగా ఉంగరాలు అక్కడ చాలా ఉన్నాయి. ఇందులో నాకు కావలసిన నా రాముడి ఉంగరం ఏది అని లోపలికి వెళ్ళి చూడగా హనుమాను ఆశ్చర్యపోతాడు. ఆ గృహ లోపల ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని లక్షల ఉంగరాలు అక్కడ ఉన్నాయి. హనుమాను నవ్వుకొని, నాకు తెలియదా నా రాముడి ఉంగరం ఏదో అని వెతకడం మొదలు పెడతాడు. అయోధ్యలో హనుమంతుడు లేడు అని తెలుసుకొని ఇదే సమయానికి యమధర్మరాజు మంచి సమయం అని రాముడి దగ్గరికి వస్తారు. యముడు రాముడి దగ్గరికి వెళ్ళి, రామా, నీతో ఈరోజు ఏకాంతంగా చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మనము మాట్లాడుకునే సమయంలో ఎవరైనా మధ్యలో వస్తే వారికి మరణదండన ఇవ్వాల్సిందే అని అనగా, రాముడు లక్ష్మణుని పిలిచి, ఈ బాధ్యతను నీదే లక్ష్మణ, ద్వారం దగ్గర ఉండి లోపలికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరినీ పంపించకు అని ఆజ్ఞాపిస్తాడు. సరే అన్నా అని లక్ష్మణుడు ద్వారం దగ్గర నిల నిలబడి ఉంటాడు. లోపల యముడు రాముడితో ఇలా అంటాడు, స్వామి, శివుడు మరియు బ్రహ్మ ఆజ్ఞ వలన నేను ఇక్కడికి వచ్చాను. మీరు ఈ రాముడి అవతారానికి ఉన్న కార్యము ముగిసింది. ఇక మీరు విష్ణు రూపంలోకి మారి వైకుంఠానికి రండి. లక్ష్మీదేవి మీకోసము ఎదురు చూస్తూ ఉంది.
అని అనగా రాముడు నవ్వుతూ సరేయమా అని అంటాడు. ఆ సమయంలోనే మహాకోపిష్టైన దుర్వాస మహర్షి రాముడితో మాట్లాడడానికి అక్కడికి వస్తాడు. కానీ లక్ష్మణుడు, స్వామి, ఇక్కడ రాముల వారు ఏకాంతంగా ఉండాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని ఇప్పుడు లోపలికి పంపలేను అని అంటాడు. అందుకు దుర్వాస ముని కోపంతో, నేను ఇంత దూరం నుండి రాముడితో మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా? ఇప్పుడు కానీ నన్ను నీవు లోపలికి పంపకపోతే అయోధ్య మొత్తాన్ని కాల్చి బూడిద చేసేస్తాను అని అంటాడు. లక్ష్మణుడికి ఏం చేయాలో అర్థమవ్వక, ఇప్పుడు లోపలికి నేను వెళితే నాకు మాత్రమే మృత్యుదండన కలుగుతుంది, లేదంటే దుర్వాస మహర్షి మొత్తము అయోధ్యని కాల్చేస్తాడు అని ఆలోచన పడి అయోధ్య ప్రజలకు కాపాడడం కోసము తన ప్రాణం కూడా లెక్క చేయకుండా లోపలికి వచ్చి దుర్వాస మహర్షి వచ్చాడు అని రాముడికి చెబుతాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు లోపలికి రావడం చూసిన రాముడు బాధతో కృంగిపోతాడు. అయ్యో లక్ష్మణ, ఎంత పని చేశావు నువ్వు, నీకు తెలియదా లోపలికి వస్తే ఏం జరుగుతుందో అని, ఇప్పుడు నేను నిన్ను చంపాలి అని బాధపడతాడు. రాముడికి ఏమి చేయాలో తెలియక తన గురువైన వశిష్ఠమునిని అడుగుతాడు. రామ, నువ్వు లక్ష్మణుడిని చంపనక్కరలేదు, ఎప్పుడు నీ పక్కనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అదే అతనికి మరణంతోనే సమానం. కాబట్టి లక్ష్మణుడిని రాజ్య బహిష్కరణ చేయమని సలహా ఇస్తారు. అది విని లక్ష్మణుడు, నీకు దూరంగా ఉండడం కంటే చనిపోవడమే మేలు కదా అన్నా అని సరయు నదిలో జలసమాధి అయిపోతారు. ఇది చూసిన అతని భార్య ఊర్మిళాదేవి కూడా జలసమాధి అయిపోతుంది. ఈ రెండు మరణాలను చూసి రాముడు బాధతో కృంగిపోతూ నేను కూడా జలసమాధి పోవాలి అని సరయూ నది తీరము దగ్గరికి వెళతారు. ఇదే సమయంలో పాతాళ లోకంలో హనుమంతుడు ఏ ఉంగరం చూసినా రాముడి ఉంగరం లాగానే ఉంది అని వెతికి వెతికి అలసిపోయి, ఓ నాగరాజా, ఏ ఉంగరం చూసినా రాముడి ఉంగరం లాగే ఉంది, అసలు ఇన్ని ఉంగరాలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు నాగరాజు ఇలా వివరిస్తాడు. త్రేతాయుగంలో విష్ణు రూపమైన రాముడు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారు ఉంగరము పాతాళ లోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరము వస్తుంది. అప్పుడు భూమిపైన రాముడు అస్తమిస్తాడు. దాంతో త్రేతాయుగం అంతమవుతుంది. హనుమ, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయి అంటే ఇన్నిసార్లు రాముడు అస్తమించాడు, అన్ని త్రేతాయుగాలు ముగిశాయి అన్ని అని అర్థము. జీవితం అంటే ఒక చక్రము హనుమ. ఒక ఒక చక్రము ముగిసింది అంటే మరొక చోట ప్రారంభమవుతుంది అని నాలుగు యుగాలు మళ్ళీ ముగుస్తాయి, మళ్ళీ త్రేతాయుగము మొదలవుతుంది. రాముడు మళ్ళీ పుడతాడు, నువ్వు కూడా మళ్ళీ పుడతావు. ఇద్దరూ కలిసి మళ్ళీ రావణుని హతమారుస్తారు అని వాసుకి అంటాడు. హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. అంతలోపు అయ్యో, నా రాముడు ఇప్పుడు మరణిస్తాడా అని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకుని వాయువేగంలో అయోధ్యకి చేరుకుంటాడు. అయోధ్యలో ఎంత వెతికినా రాముడు ఎక్కడా కనిపించలేదు. గాలిలో ఎగురుతూ వెతుకుతూ ఉండగా సరయూ నదిలో రాముడు జల సమాధి అయిపోతూ కనపడతాడు. వెంటనే అతి వేగంతో కిందికి వచ్చేలోపు రాముడు హను హనుమత చూస్తూ నదిలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి హనుమాన్ బాధతో గట్టి గట్టిగా రామా ప్రభు అని ఏడుస్తాడు. అయ్యో, ఇదంతా నా వల్లే జరిగింది, నేను బుద్ధి లేని వాడిని, ఒక్క నిమిషంలో వస్తాను అని చెప్పి ఇంత సమయము వృధా చేశాను, నా వల్లనే ఈరోజు మీరు నాకు దూరమైపోయారు అని బాధపడుతూ గట్టి గట్టిగా ఏడుస్తూ కృంగిపోతూ ఉన్నాడు హనుమంతుడు. అప్పటికే రాముడు విష్ణు రూపంలోకి మారిపోయి ఉంటాడు. హనుమాన్ బాధను చూసి ప్రత్యక్షమై, హనుమాన్, ఇందులో నీ తప్పు ఏమీ లేదు, ఇదంతా జరగాల్సిందే, నువ్వు ఎంత చేసినా జరిగిన వాటిని మార్చలేవు కదా అని అంటాడు. ప్రభు, నేను కూడా మీతో పాటే మీ దగ్గరికి వస్తాను అని అనగా, లేదు హనుమా, నీలాంటి భక్తుడు ఈ భూమి మీద ఉండి ధర్మరక్షణ చేయాలి, నువ్వు ఎప్పటికీ చిరంజీవిగా ఉండి ప్రజల్ని కాపాడుతూ ఉండు అని అంటాడు. సరే ప్రభు, మీ ఆజ్ఞ అని హనుమాన్ ఆ ఉంగరాన్ని తన వేలికి తొడుగుకుని హిమాలయాలలో రామ నామాన్ని జపిస్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా మనము హనుమాన్ రామనామాన్ని ఎవరు జపించినా ఆయన అనుగ్రహాన్ని మనకు ఇస్తూ మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇది రాముడి మరియు లక్ష్మణుడి అవతార సాలి చాలించిన కథ. ప్రతి ఒక్కరికి Ramayanam ఎలా ముగిసిందో తెలియాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.